హాయ్ గాయ్స్, ఈరోజు నేను ఇంట్లోనే పెంచుకున్న ఆకుకూర పప్పు అయితే చూపిస్తాను. ఇలాగా ఇంట్లోనే ఆకుకూర పెంచుకుంటే భలే ఉంటుంది కదండి అసలు. చూస్తున్నారు కదా, ఇదైతే నేను మా పాత ఉండే ప్లేస్ నుంచి అయితే చిన్న మొక్క తెచ్చుకొని వేసుకుంటే ఎంత బాగా పాకిందండి అసలు ఈ BachaliAaku అనేది. పప్పు అయితే చేసుకుంటున్నానండి. పప్పు అయితే ముందుగా అయితే ఒక 2-3 గంటలు అయితే నానబెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఎప్పుడైనా పప్పు చేసుకున్నప్పుడు ఇలా పప్పు బాగా నానబెట్టుకుంటే గ్యాస్ కూడా పట్టదండి కడుపుకి. ఇలా ఎప్పుడైనా ట్రై చేస్తూ ఉండండి. పప్పు బాగా నానబెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరప చిలుకలు, BachaliAaku కట్ చేసుకుని వేసుకొని 3 విజిల్లు అయితే రానిచ్చానండి. ఉడికిన పప్పుని బాగా మెదుపుకొని పప్పుకైతే పోపు పెట్టుకోవడానికి అయితే ముందు ఆయిల్ పెట్టుకొని పోపు దినుసులన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని అందులో పప్పు మిక్స్ చేసుకున్నామంటే మన యమ్మీ యమ్మీ పప్పు అయితే రెడీ అయిపోద్దండి. ఇంకా పర్ఫెక్ట్ పప్పు కాంబినేషన్ ఏముంటుంది, ఆలు ఫ్రై కదా, అది కూడా చూపించేస్తాను.
హడావిడి పడకుండా.
వచ్చేసండి ఎప్పుడైనా ట్రై చేయండి. ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకొని కరివేపాకు, జీలకర్ర వేసుకొని ఆలు ముక్కలు బాగా 3 to 4 times wash చేసుకున్న తర్వాత ప్యాన్లోకి అయితే యాడ్ చేసుకొని బాగా వేగిన తర్వాత ఉప్పు కారం వేసుకున్నారంటే ఆలు పీసెస్ ఎంత బాగా ఫ్రై అవుతాయంటే అసలు ప్యాన్ కంటుకైనా.
వీడియో.
నచ్చితే లైక్ చేసేయండి, కుదిరితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్, మళ్ళీ కలుద్దాం.